గుడ్ ఈవెనింగ్ టు ఎవ్రీబడి థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ మరి ఈరోజు ఒక మేజర్ ఇల్లీగల్ సైబర్ ఫ్రాడ్ సిండికేట్ బస్ట్ చేయడం జరిగింది ఇన్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది ఒక ఫేక్ కాల్ సెంటర్ సైబర్ ఫ్రై సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్ సెంటర్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు ద వాల్యూ ఆఫ్ దిస్ ఫ్రాడ్ యాజ్ పర్ ఇనీషియల్ ఎస్టిమేషన్ ఇస్ సమ్వేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ పర్ మంత్ దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది ఇన్ దాట్ రేడ్ వీ గాట్ అ టోటల్ ఆఫ్ థర్టీ త్రీ పర్సన్స్ థర్టీ త్రీ పర్సన్స్ వర్ అరెస్టెడ్ ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా ఫ్లోర్ ఫ్లోర్ మేనేజర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వన్ పర్సన్ ఇస్ ఫ్రామ్ ముంబై ఇన్ మహారాష్ట్ర అండ్ సెకండ్ పర్సన్ ఇస్ ఫ్రమ్ రాజస్థాన్ వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడర్స్ ఆఫ్ రెండి బయటకి వచ్చింది In this, they have a very systematic and organized uh, hierarchical structure. Level 1 dialers, and mostly people from northeastern states, especially Assam, Meghalaya, Tripura, recruit. Chesi, And call center dialers. Gare Their main job is to call unsuspecting US citizens, impersonating as Amazon Fraud Department. వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి అది చెప్తారు దట్ సమ్ అన్అథరైజ్డ్ ట్రాన్సాక్షన్ హ్యాస్ టేకిన్ ప్లేస్ ఫ్రామ్ యువర్ అమెజాన్ అకౌంట్ వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది వెదర్ యు హ్యావ్ డన్ ఇట్ ఆర్ నాట్ దాని మీద కొంతమంది అన్సస్పెక్టింగ్ యుఎస్ కస్టమర్స్ ఫర్దర్ డీటెయిల్స్ కూడా రైవల్ చేస్తారు బై దిస్ వే ద డైలర్స్ విల్ విన్ దే ట్రస్ట్ అండ్ కొంత నెక్స్ట్ లెవెల్కి ఈ ఫోన్ ఫోన్ కాల్ని డైవర్ట్ చేస్తారు దెన్ దే విల్ గో టు లెవెల్ నెంబర్ టూ విచ్ ఇస్ బ్యాంకర్స్ లెవెల్ ఇందులో సమ్ పర్సన్స్ విల్ ఇంపర్సనేట్ దమ్సెల్వ్స్ హ్యాస్ యూఎస్ బ్యాంక్ ఆఫీషియల్స్ ఆర్ మెంబర్స్ ఆఫ్ ఎఫ్టీసీ ఫెడరల్ ట్రేడ్ కమిషన్ ఇక్కడ వాళ్ళు చెప్తారు దట్ మీ బ్యాంక్ కూడా కాంప్రమైజ్ అయిపోయింది టు దీస్ యుఎస్ సిటిజన్స్ దే విల్ టెల్ దాట్ సమ్ ఫ్రాడల్ ట్రాన్సాక్షన్స్ అండ్ యాక్టివిటీ హ్యాస్ టేక్ ప్లేస్ దాని సంబంధించి మీరు ఇమీజియట్లీ యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది దాని సంబంధించి వాళ్ళు ఇంకా భయం పడతారు భయం పడతారు పడతారు బికాస్ ఆఫ్ దాట్ దే విల్ గివ్ సమ్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ లైక్ సోషల్ సెక్యూరిటీ నంబర్ బ్యాంక్ డీటెయిల్స్ బ్యాంక్ అకౌంట్ నేమ్ అమౌంట్ ఇన్ దేర్ బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటారు దాని తర్వాత కొంతమంది హు ఎవర్ ఫాల్ ఇన్ టు ద ట్రాప్ దే ఆర్ ట్రాన్స్మిటెడ్ టు ద థర్డ్ లెవెల్ విచ్ ఇస్ లెవెల్ నెంబర్ త్రీ క్లోజర్ టీమ్ క్లోజర్ టీమ్ కూడా అదే సేమ్ పవర్ రెసిడెన్సీ అది కాల్ సెంటర్ నుంచి ఆపరేట్ చేస్తారు దే ఆర్ గ్రూప్ ఆఫ్ అరౌండ్ టూ టు త్రీ పర్సన్స్ వాళ్ళు ఫర్దర్గానే ఈ అన్సస్పెక్టింగ్ యుఎస్ సిటిజన్స్ అండ్ ఫారెన్ నేషనల్స్కి చెప్పేసి ఇది గిఫ్ట్ కార్డ్స్ పర్చేస్ చేయమని చెప్తారు వాట్ ఆర్ దీస్ గిఫ్ట్ కార్డ్స్ దే ఆర్ బేసికలీ వాల్మార్ట్ సూపర్ మార్కెట్ యునైటెడ్ స్టేట్స్లో అన్ని స్టేట్స్లో ఇది దొరుకుతుంది సో వాళ్ళు పర్చేస్ చేయమని చెప్తారు ఫర్ త్రీ హండ్రెడ్ డాలర్స్ టు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ డాలర్స్ డిపెండింగ్ ఆన్ ద పేయింగ్ కెపాసిటీ అది గిఫ్ట్ కార్డ్ పర్చేస్ చేసిన తర్వాత ఈ ఫ్రాడ్ స్టోర్స్ విల్ ఆస్క్ ఫర్ ద సీరియల్ నెంబర్ ఆఫ్ ద గిఫ్ట్ కార్డ్ ఆ గిఫ్ట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత దాట్ కాల్ విల్ ఎండ్ దేర్ ఎండ్ అయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ మేనేజర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అండ్ ఈ మేనేజర్స్ ఒక ఫోన్ ద్వారా ఒక సెపరేట్ ఫోన్ ద్వారా ఒక కాన్ఫిడెన్షియల్గానే బయటకి పంపిస్తారు టు ద రియల్ ఆర్గనైజర్స్ ఆఫ్ దిస్ క్రైమ్ సో ప్రజెంట్లీ మన కాల్ సెంటర్లోనే అక్కడ వరకు లెవెల్ ఫోర్ వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫర్దర్ లెవెల్ లెవెల్ ఫైవ్ దాని తర్వాత కూడా ఉండిపోవచ్చు ఉండవచ్చు దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఇస్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇందులో ఒక హెచ్ఆర్ అండ్ యాడ్మిన్ టీమ్ కూడా వాళ్ళు పెట్టారు హూజ్ మెయిన్ జాబ్ ఇస్ టు రిక్రూట్ దీస్ పర్సన్స్ ఎస్పెషలీ అండ్ ట్రైన్ దీస్ పర్సన్స్ ఎస్పెషలీ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అస్సాం మేఘాలయ నాగాలాండ్ ఇన్ ప్లేసెస్ లైక్ దాట్ ఇందులో శాలరీ కూడా వాళ్ళు బాగా ఎక్కువగానే ఇస్తారు ఎంట్రీ లెవెల్ సాలరీ సమ్వేర్ బిట్వీన్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ టు థర్టీ థౌజండ్ ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది దానికి వాళ్ళు థర్టీ ఫైవ్ థౌజండ్ టు ఫార్టీ థౌజండ్ పర్ మంత్ అమౌంట్ ఇస్తారు క్లోజర్ టీమ్కి అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ అమౌంట్ ఇచ్చేస్తారు అండ్ మేనేజర్స్ విల్ గెట్ అరౌండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ పర్ మంత్ ఈ ఎంత సాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్లోనే ఇస్తున్నారు అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలిస్ తెలుస్ తెలిసింది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి కొంతమంది పేరు కూడా బయటకు వచ్చింది వీ హ్యావ్ సెంట్ అవర్ టీమ్స్ విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అండ్ సమ్ అదర్ ప్లేసెస్ టు ఐడెంటిఫై దీస్ అక్యూజ్డ్ అండ్ ఐడెంటిఫై ద బిగర్ నెట్వర్క్ ఇందులో మెయిన్ కీ ఇండివిజువల్స్ ఒక పునీత్ గోస్వామి అండ్ సెకండ్ అవిహంత్ దాగా దీస్ మీ టూ మెయిన్ మేనేజర్స్ ఫ్రమ్ దిస్ యూనిట్ హ్యావ్ బీన్ ఐడెంటిఫైడ్ వాళ్ళు మహారాష్ట్ర అండ్ రాజస్థాన్ నుంచి ఉన్నారు అండ్ వాళ్ళే మనకి మొత్తం ఏమో ఎలా వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎలా వాళ్ళు ఇది ఫ్రాడ్ కమిట్ చేస్తారు మనకి కన్ఫ్యూషన్ స్టేట్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది ఫార్ దిస్ ఎంటైర్ ఆపరేషన్ దే విల్ యూస్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ కూడా యూజ్ చేస్తారు విచ్ ఇస్ వివైపీ సాఫ్ట్వేర్ ఇట్ ఇస్ వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ నంబర్ కూడా స్పూఫ్ చేసేసి వాళ్ళు యూఎస్ కస్టమర్స్కి కాల్ చేస్తారు అట్ ద సేమ్ టైమ్ దే విల్ హ్యావ్ సమ్ నోట్స్ ఇన్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ యూఎస్ సిటిజన్స్తో ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి ఇఫ్ దే సే నో దానికి సంబంధించి ఏం రిప్లై ఇవ్వాలి దాట్ ఎంటైర్ స్క్రిప్ట్ ఈజ్ రెడీ రెడీలీ అవైలబుల్ టు ఆల్ దీస్ పీపుల్ సో ఈ రేడ్లో థర్టీ త్రీ పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం వీ హ్యావ్ సీజ్ త్రీ ల్యాక్స్ ఇన్ క్యాష్ వాళ్ళు నిన్న ఈ క్యాష్ తీసుకు వచ్చారు టు గివ్ యాజ్ బోనసెస్ టు దీస్ డైలర్స్ అండ్ అదర్ ఎంప్లాయీస్ అది కూడా సీజ్ చేయడం జరిగింది సుమారుగా త్రీ హండ్రెడ్ ప్లస్ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా మనకి ఆ బిల్డింగ్లో ప్లస్ ఇంకా రెండు బిల్డింగ్స్ కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది దోస్ అదర్ టూ బిల్డింగ్స్ ఆర్ బేసికల్లీ యూజ్డ్ యాజ్ ట్రైనింగ్ కమ్ అకామడేషన్ సెంటర్స్ ఇంకా ఒకటి రెసిడెన్స్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు ఈ కంప్యూటర్ సిస్టమ్స్లో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో థర్టీ కంప్యూటర్ సిస్టమ్స్ సంబంధించి డేటా కూడా రిట్రీవ్ చేయడం జరిగింది మొబైల్ ఫోన్స్ కూడా అన్ని చోట్ల మనం సీజ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం చాలామంది రీసెంట్గానే జాయిన్ అయ్యారు లాస్ట్ వన్ వీక్ లాస్ట్ టూ డేస్ వాళ్ళు వాళ్ళే కూడా విక్టమ్స్ దే ఆర్ దే హ్యావ్ కమ్ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ దే వర్ టోల్డ్ దట్ దే విల్ బి గివెన్ అ జాబ్ ఒక లెజెట్ ఆర్ లీగల్ కాల్ సెంటర్లోనే పని చేయడానికి తీసుకుని వచ్చారు బట్ వన్స్ దే కేమ్ హేర్ దే కేమ్ టు నో దట్ ఈస్ ఇట్ ఈస్ అన్ ఇల్లీగల్ ఎస్టాబ్లిష్మెంట్ దాని సంబంధించి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు విక్టమ్స్ కింద మనకి కూడా హెల్ప్ చేశారు దే హ్యావ్ బిన్ సైటెడ్ యాజ్ విట్నెసెస్ ఇన్ అవర్ కేస్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ ఆన్ దీనికి సంబంధించి మనకి సిఐడి సైబర్ వింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకి హెల్ప్ వస్తుంది ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనరబుల్ డీజీ సర్ ఫర్ ప్రొవైడింగ్ దిస్ ఇమీజియేట్ అసిస్టెన్స్ టు అస్ అట్ ద సేమ్ టైం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఐ ఫోర్ సి మనకి అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు దే ఆర్ ఆల్సో అసిస్టింగ్ అస్ ఇన్ క్రాకింగ్ దిస్ సైబర్ క్రైమ్ సిన్స్ ఇట్ అఫెక్ట్స్ ద ఇమేజ్ ఆఫ్ ఇండియా అబ్రాడ్ దట్ ద పీపుల్ ఫ్రమ్ ఇండియా దే ఆర్ టార్గెటింగ్ యూఎస్ సిటిజన్స్ దాట్ ఇస్ వై దిస్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్ విచ్ హాస్ బీన్ అనర్థడ్ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ దీనికి సంబంధించి నేను స్పెసిఫిక్గా కాంప్లిమెంట్ చేస్తున్నాను ఎస్జిపిఓ పర్వాడ ఫర్ హిజ్ ఎక్సెప్షనల్ వర్క్ అండ్ ప్లానింగ్ ఆఫ్ ద ఎంటైర్ ఆపరేషన్ అండ్ గెటింగ్ అవుట్ ద ఎంటైర్ ఎమ్ఓ విత్ రెస్పెక్ట్ టు దిస్ సైబర్ క్రైమ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ ఆల్సో గోయింగ్ వన్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మనకి వస్తే మన మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేస్తాము లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మళ్ళీ ఒకటి మెసేజ్ అందరికీ ఇది మళ్ళీ మళ్ళీ